BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి ఉండగా కర్మభూమిలో ఒక్క ఇంచు భూమి కబ్జాకు ఆస్కారం లేదు. ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి ఉండగా కర్మభూమిలో ఒక్క ఇంచు కూడా కబ్జాకు ఆస్కారం లేదని, ఎటువంటిది ఏదైనా ఉంటే తోలు తీస్తానని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి కబ్జాదారులను హెచ్చరించారు. పట్టణంలోని స్థానిక కర్నూలు రోడ్లో ఉన్న హిందూ శ్మశాన వాటికను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి హిందూ రుద్ర శ్మశాన వాటిక పర్యవేక్షణ కమిటీ సభ్యులతో కలిసి పరిశీలించారు. శ్మశాన స్థలంలో గత వైసీపీ ప్రభుత్వం 3 ఏళ్ల కిందట 30 అడుగుల రోడ్డు వేయడానికి మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం పొందిన వివాదాస్పద రోడ్డును పరిశీలించారు. అలాగే హిందూ శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ నాయకులు శ్మశాన వాటిక ఆక్రమణలపై ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి ఆధారాలతో కూడిన వివరాలు చూపిస్తూ వివరించారు. శ్మశాన వాటిక సరిహద్దుల నుంచి పరిశీలించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ సభ్యులు యాపిలయ్య మాట్లాడుతూ, ఎమ్మెల్యే సారు, మీకు హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ 22 కుల సంఘాల తరపున చేతులెత్తి మొక్కుతున్న హిందూ రుద్ర శ్మశాన వాటికను కాపాడండి అని వేడుకుంటున్నారు. అలాగే శ్మశాన వాటికలో మున్సిపల్ అధికారులు రోడ్లు వేయడానికి నిబంధనలు ఒప్పుకోనవని, ఇందులో ఎలాంటి కట్టడాలు కట్టరాదని, అందుకే చివరిగా మజిలీ కూడా ఇక్కడే అనే సత్యాన్ని గుర్తుకు తెచ్చుకుని వ్యవహరించాలని సూచించారు. కబ్జా చేసే వారికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసని హెచ్చరించారు.
సార్ పోయి ఇంజక్షన్ తెచ్చుకున్నాడు సార్. కోర్టుకు సమర్పించినటువంటి అఫిడవిట్లోన ఈ యొక్క తీర్మానం కాపీ సార్. ఈ తీర్మానం కాపీని, ఈ రోడ్డు ఉన్నట్లు మ్యాప్ని రేపు పొద్దున మమ్మల్ని రానట్టు చేసి ఆ కోర్టు పద్ధతిలోనే మాకు ఆల్రెడీ కోర్టు చెప్పినాము మేము అని మమ్మల్ని భయపెట్టి దూరం పెడితే అధికార సంస్థలు రేపు పొద్దున చట్టబద్ధమైపోతున్న పద్ధతుల్లో ఆయన చేసినాడు సార్. మాకు ఇంతకుముందు ఆయన స్టేషన్లో కంప్లైంట్ చేసినప్పుడు మాకు ఈ కాపీ ఇవ్వలేదు సార్. ఆయన ఏమి మీకు ఏమన్నాడు స్టేషన్ సీఏ కూడా సరే మేము ఏమయ్యా కమిషనర్ దగ్గర అడుగుంటున్నాడు. మాకు ఆయన కూడా ఇవ్వలేదు. ఎన్నోసార్లు అడిగితే కోర్టు ద్వారా మాకు వచ్చింది కాబట్టి ఈ రోజు అడుగుతున్నాం సార్. మేము ఎట్లా వచ్చి ఇచ్చినారు మీరు? కోర్టు ద్వారా వచ్చింది. ఇప్పుడు మేము కోర్టు మేము ఏం సమాధానం చెప్పాలి? మేము అక్కడ పోతే ఏమైనా చేస్తే మీరు నష్టపరిచినారని చెప్పి కంటెంప్ట్ అవుతుంది, కోర్టు అవుతుంది. ఎట్లా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. నిన్న అడిగితే ఆయన ఏం చెప్తున్నాడు కమిషనర్ గారు, అది న్యాయస్థానం ఆదేశాల వరకు మేము నడుచుకుంటాం అంటున్నాడు. మేము అదే చెప్తున్నాం సార్, కోర్టు పరిధిలో ఉంది, ఇది మా మీద ఉంది, మా కబ్జాదారుగా ఆయన చిత్రీకరించినాడు. ఆయన సర్వే నెంబర్కి రోడ్డు సైడ్ ఉంది, శ్మశానం ఉంది, మాకు లేదు, ఆయన సమర్పించినాడు కాబట్టి దీనికి సంబంధం లేదు, చేయండి.
182లోనే ఉంది సార్. 182 సర్వే నెంబర్లో ఎంటర్ అవుతాడు అని.
రస్తా అని చెప్తున్నారు మీరు, రస్తా ఉంది కాబట్టి ఆల్రెడీ మేము వేసినామంటున్నాడు. రస్తా లేదు, మేము ధృవీకరణ పత్రం తీసుకొచ్చినాం ఎండాల్సింది అని చెప్తున్నాం సార్. కట్ అయిపోతుంది సార్ రోడ్ సైడ్ కదా సార్. ఇక్కడ కూడా మొత్తం నాయకుల వాళ్ళు ఆక్రమించి, అంటే గత వైసీపీ ప్రభుత్వం ఉన్న వాళ్ళంతా కూడా ఆక్రమించాలని ఉద్దేశంతో ఇది చేసినారు సార్. అదే సార్ చైర్మన్ అయితేనేమి, వైస్ చైర్మన్ అయితేనేమి,
అంటే షాపింగ్ కాంప్లెక్స్ చేసుకోవాలని
ఈ బయలు అన్ని బూల్చినారు సార్.
కమిషనర్ గారు సార్ కూర్చున్నారు సార్.
ఈ బయలు అంతా బూల్చిన దానిపైన మళ్ళీ గడిచేసినారు.
మేము చెప్తున్నాం సార్, మా మనోభావాలు మీ సరే పెద్దలు ఉన్నాయి, శవాలు ఉన్నాయి, అవి అంటే కూడా ఏ లేదయ్యా మీరు ఎవరు మాట్లాడడానికి. ఆడ 17వ వార్డు ప్రజలు సార్ చూడండి సార్, 17వ ప్రజలు ఎక్కడన్నా జనాలు ఉన్నారా, ఏమైనా ఇండ్లు ఉన్నాయా సార్ ఇక్కడ?
వాళ్ళ వినతి మేరకు మేము అప్లై చేసినాం, తీర్మానం చేసినాం అంటారు సార్.
మా సంవత్సరం నుంచి సార్ ఆయన ఎమ్మడ పడుతున్నాం సార్ ఆయన చెప్పేసి ఆ ఆవేదనతోనే సార్ నిన్న కూడా మున్సిపల్లో కూడా మా అయ్యా మేము ఇంత 80% జనాభా సంబంధించింది ఇది, మీరు మా మనోభావాలు మా పెద్దల మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆ ఆవేదనతో మా వాళ్ళు పోతే మీరు ఎట్లా సార్ చట్ట వ్యతిరేకం అన్నారు. మేము ఇంత పత్రానికి ఇది సార్ 2023 మార్చి
31/3/2023.
2023 సార్. 31-3-2023.
ఇంకా తీర్మానం నెంబర్ 480 సార్, అప్రూవల్ అయింది సార్.
ఈడ 31-3-2003లో.
17వ వార్డు అని పెట్టారు సార్, అంతే. దాని తర్వాత ఇదంతా నిన్న కూడా అడిగినాం సార్, మాకు క్యాన్సిల్ చేయండి, రిజర్వేషన్ పెట్టండి, క్యాన్సిల్ చేసిన దానికి మనం కావాలంటే ఎమ్మెల్యే తీసుకుని కలిసి ఎమ్మెల్యే గారు చెప్పి ఒప్పిస్తామని కూడా చెప్పారు.
ఈడు సార్. ఇంకోటి రెండు రస్తాలు చూపిస్తున్నాడు అండి, బండ రస్తా ఉందని చూపిస్తున్నాడు, ప్లస్ తన రస్తాన్ని చూపిస్తున్నాడు సార్, రెండు చూపిస్తున్నాడు సార్ ఆయన.
వాళ్ళు లేదు ఎంక్వైరీ పెడతాము, ఎంక్వైరీ చేయించిన తర్వాత చేస్తామని మా ఇచ్చారు మనకి.
ఒక్క నిమిషం, నన్ను కొంచెం
ఉండేది కూడా మన శ్మశాన వాటి భూమిలోనే సార్.
అప్లై.
సార్
ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఫస్ట్ శ్మశానాలు ఎమ్మిగనూరు టౌన్లో ప్రతి శ్మశానాన్ని కూడా మనం అభివృద్ధి చేయబోతున్నాం.
సార్
ఫస్ట్ నెంబర్ 1, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ఎవరి కులం, ఎందుకంటే ఈ భూమి అనేది ఇంకా కర్మ భూమి. ఇంకా లాస్ట్కు ఎన్ని చేసినా లాస్ట్కి ఇక్కడ ఇంకా ప్రశాంతంగా ఉండే ప్రాంతం ఇది. ఈడ కూడా కబ్జాలంటే తోలు తీస్తాం, తోలు తీస్తాం, దాంట్లో అనుమానం లేదు, దాని గురించి ఆలోచన వద్దు. ఇక్కడ ఇంకో గమ్మత్తు ఏంటంటే మీరు చెప్పే దాన్ని బట్టి నేను చూస్తానా, ఇక్కడ 66 ఫీట్ రోడ్డు ఉంది, సర్వే నెంబర్ ఏది మనకు రోడ్డు. మీకు అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ రోడ్డు మనం శాంక్షన్ చేయించుకోవచ్చు, కొత్త రోడ్డు పడుతుంది రేపు ఎమ్మిగనూరు టు
అవును కర్నూలు కోడుమూరు వరకు.
మన కోడుమూరు ఫస్ట్. ఈ దాంట్లో ఇదంతా శ్మశానమైనప్పుడు ఇక్కడ రోడ్డు, అసలు ఈ శ్మశానం అంటే ఇది ఏదైనా అంతకుముందు మున్సిపాలిటీ భూమి, మనం శ్మశానం కేటాయించుకున్నాం.
అవును అవును,
నీవు ఎట్లా రోడ్డు ఇస్తావు,
అదే అదే ఇక్కడి వరకే ఇచ్చినారు సార్, ఇక్కడ వరకే అప్రూవ్.
ఎట్లా ఇస్తాడు రోడ్డు? కొంచెం సైడ్ ఏంటి 21 సెంట్స్ ఏదైతే ఉందో అతను ఓనరు, దానికే మాట్లాడారా. అంతకు మించి ఒక ఇంచు కానీ ఒక గోరింత కూడా రాకూడదు ముందు. శ్మశానంలో మనమైనా ఎవరైనా కట్టడాలు కట్టకూడదు.
Okay sir.
No కట్టడాలు. మన శ్మశానం ఎంత ఉందో, హద్దు ఎంత ఉందో, ఏం కథ చూసుకొని దాన్ని ఏం చేయాలి, ఏం సంగతి చేసి దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేద్దాము. ఎటువంటి పరిస్థితుల్లో ఒక ఇంచు కూడా శ్మశాన భూమిని ఎవడైనా కబ్జా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ తో పాటు మనకి ఇక్కడ మంచి ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఏదైతే మనం శవపేటికలు, మనం శవాలు పెట్టి బర్న్ చేసేటువంటివి అవన్నీ కూడా ఏర్పాటు చేపిస్తాము. ఇదే కాదు, మనదే కాదు, ప్రతి చోట కూడా వసతులు, కాంపౌండ్ వాళ్ళు పద్ధతిగా చేపించేద్దాం. పొరపాటు కూడా దీన్ని కబ్జా కాకుండా ఏం చంద్ర, ఎటువంటిది ఇది లేకుండా ఎట్లా కావాలో ఏం చర్యలు తీసుకుని నాకు అర్థం కాలేదు. మీరు ఏదో వీడియో చూస్తే నేను చూసిపోతున్నా, ఇటు జరుగుతుంది ఇటు జరుగుతుంది ఎందుకు? అప్పుడు ఎలక్షన్స్ ముందు కూడా వచ్చినారు. ఇప్పుడు ఏంటది ఇది వదిలేండి, దీని గురించి ఇది జరగదు. మున్సిపాలిటీ కానీ శ్మశానము భూమిలో కట్టడాలు కట్టకూడదు. అది రోడ్డు కావచ్చు ఏదైనా, అది కేవలం శ్మశాన అభివృద్ధి కావాల్సి ఏమైనా చేయండి కానీ రస్తా ఉందని చెప్పి రస్తా పెట్టకూడదు. అది జరగదు, జరగనేమో, దాని గురించి ఇబ్బంది కాదు. ఎవడైనా ఉండని, వాడు ఎవడైనా కానీ పార్టీలకు అతీతంగా నేను చెప్పేది, ఆ పార్టీ పార్టీ రాజకీయాలు వద్దు. దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ దుర్మార్గం ఏందనేది ప్రజలు ఓట్లేసి నిరూపించినారు. ఇక్కడ వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుంది. ఏదైనా కానీ రెవెన్యూలో కొంతమంది వేశారు, అక్కడ గుడిసెలు వేసుకున్నారు, షెడ్లు వేసుకున్నారు. ఇది రెవెన్యూకి సంబంధించింది, దానికి కూడా ఒకసారి మనం వివరంగా తీసుకొని దాన్ని కూడా ఒకసారి ఇది చేసుకొని, ఇది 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 మేజర్ ఇష్యూ.
ఇది రెవెన్యూ నేను చెప్తా, ఎంఆర్ఓ చెప్పి మున్సిపల్ కమిషనర్ చెప్పి ఏదైతే ఉందో ఏం సంగతో దానికి ఏంటంటే తెలివి వీళ్ళు కోర్టుకు పోయింటారు, ఇట్లాంటి ఇంజక్షన్ ఆర్డర్లు సృష్టించింటారు, ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని ఏదో చేసింటారు. దాని వివరాలు తీసుకొని చేయిద్దాం. 3-4 రోజుల తర్వాత నేను కౌన్సిల్లో శ్మశానాల అభివృద్ధి మీద మీటింగ్ పెడుతున్నాను. నేను 4 రోజులు కౌన్సిల్కి వచ్చినప్పుడు ఈ సమస్యతో పాటు ఇతరత్ర మనకు కావాల్సిన సదుపాయాలు ఏం చేయబోతున్నాం, అన్ని శ్మశానాలు, not only మనది ఇదని కాదు, అన్ని ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ప్రతి ఒక్క క్రైస్తవులు కావచ్చు, ఎక్కడెక్కడైతే శ్మశానాలు అభివృద్ధి చేసి అన్యాక్రాంతం కాకుండా వాళ్ళ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించినవన్నీ ఏమేం చేయాలని చేసి దీంట్లో ఈ పరిష్కారం కూడా చూపించి ఇంచు కూడా మన శ్మశానంది ఎవడు ముట్ట నేను, అది జయనాగేశ్వరుడి మాట. దాని
యాక్చువల్గా గోశాల కూడా సార్ ఇక్కడ ఇదినే సార్. ఆ ఏ సబ్ డివిజన్లోనే రిజిస్టర్ చేసి ఇచ్చి కొంతమంది శ్మశానంలో భూమి చూస్తున్నారు. ఎక్కడ కలకట్ల రోడ్ అవుతుంది ఎవరు దిక్కులేదని చెప్పేసి ఇక్కడ వచ్చి దాన్ని మేము అడ్డుకుంటే మీరు ఎవరు మాకు అడ్డుకుని ఇక్కడ వచ్చి మాకు అడ్డుకుంటే రాళ్ళు పగలేసారు. మేము అడ్డపడి మళ్ళీ అడ్డుకొచ్చి 30 నిమిషాలు మళ్ళీ రాళ్ళు పగలేసారు. ఇక్కడ వింత సమస్య సార్. మా పైన
మీరు
సార్ 22 కులాల తరఫున ముఖ్య సార్. చాలా ముఖ్యమైనది సార్ ఇది. మేజర్ కులాలు సార్.
శ్మశానం విషయంలో మనకు పొరపాటు జరిగితే తోలు తీస్తాం, దాంట్లో అనుమానం లేదు, అటువంటి ఆలోచన
అదే ఇది మీరు చేస్తారనే ఉద్దేశంతో కూడా మేము ఇది చేస్తున్నాం సార్.
మేము యాక్చువల్ సార్ మేమే మొత్తం ఒక 100 మంది మీ ఇంటి దగ్గర రావాలనుకున్నాం సార్.
సార్ ఖచ్చితంగా మాకు సహకరించాలి మీరు. జయం తేవాలా ఈ రోజు కలిసినారు.
కానీ వచ్చినారు.
సార్ ఒక్క మాట సార్, పొలం పాండి అని చెప్పారు.
విషయం మీరన్నా చెప్పా, పోదాం పని చెప్తే ఇటుకే వస్తాం
అవును సార్,
మన దయాసాగర్ అన్న, తర్వాత రామదాస్ అన్న అందరూ కూడా బాగా సహకరించినారు సార్, బ్రహ్మాండంగా
పదండి.
సహకరించినారు సార్ మమ్మల్ని.
సహకరించారు.
గళం ఎందుకు వినిపించలే? మీరు ఎందుకు తీసుకోలేదు?
అది తప్పుడు రూట్లో ఏ రూట్లో చూపించినారు ఎవరికి తెలియదు, అయిపోయింది.
ఇది శ్మశానమని చూపనట్ల చెక్ చేసుకోవాల్సింది.
అట్లా కాదనా?
ఇప్పుడు ఆ తీర్మానం చేయనీయకూడదు కదా.
చేయనీయకూడదు.
చెప్పే విషయం ఏంటంటే అభివృద్ధి కూడా జరగాల శ్మశానాలు.
Okay sir.
Not only issue, దీని మీద 6వ తేదీ పెట్టి మీరు అందరూ వస్తే రెవెన్యూ ఇష్యూస్ ఈ సమస్యలు సాల్వ్ చేసి మనం ఏం చేయబోతున్నా ఏం కార్యాచరణ మొదలు పెడదాం. ఇంకో గుడ్ న్యూస్ ఏమంటే మనం స్పెషల్ గ్రేడ్ తీసుకొచ్చినాం ఇప్పుడు మున్సిపాలిటీ. వాడు ఎక్కడికంటే ఎక్కడ భూములు కబ్జాలు గిబ్జాలు చేయడానికి ఈ ప్రభుత్వం కుదరదు. ఇది కూటమి ప్రభుత్వం, జయనాగేశ్వర ఎమ్మెల్యే ఇక్కడ ఇవన్నీ జరగవు.
బివి జయనాగేశ్వర నాయకత్వం, బివి జయనాగేశ్వర నాయకత్వం.
కౌన్సిల్లో పెట్టుకొని పిలిపించి కూర్చొని దాన్ని ఏం చేయాలి ఎటు చేయాలో పద్ధతి ప్రకారం చేస్తాం. ఎంత పనికిమాలిన పనులు చేసినా ఈడ
లాస్ట్
ఈడ కూడా పనికిమాలిన పనులు చేస్తే
3 6 అందరికి 3 6
ఏమని అర్థం ఉంది? అది అందరికీ 3 6.
3 6
అలెగ్జాండర్ కూడా చనిపోయేటప్పుడు శవపేటికలో చేతులు బయట పెడతాడు, ఏమీ లేదని చచ్చిపోతాడు.
3 6.
చరిత్ర నిరూపితం అది.
ఈడ కూడా మళ్ళీ ఇట్లా పనులు చేస్తే శ్మశానం అంటే శ్మశానమే. అక్కడ మీరు శ్మశానానికి తగిన ఏర్పాట్లు కానీ గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే చేశారు. మళ్ళీ కూడా ఈ టైంలో వాటన్నిటిని కూడా చక్కగా ఏమేం కావాలో ఏమేం కాదు. ఇంకోటి.